అందరికీ నమస్కారం. ఈరోజు ధనస్సు రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
ఈరోజు ఈ రాశివారికి స్థిరాస్యరాస్తుల మూలంగా ఆదాయం పెరుగుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాలలో నిరుత్సాహం. వ్యాపారాలు నిదానిస్తాయి. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. తల్లి తండ్రుల ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. సోదరులతో వివాదాలు పెరుగుతాయి. ఉద్యోగాలలో కొందరి ప్రవర్తన చికాకు కలిగిస్తుంది. ఆర్థికంగా పురోగతి కనిపిస్తుంది. పిల్లల వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆహార నియమాలు పాటించాలి. బంధుమిత్రులతో జాగ్రత్తగా మెలగడం మంచిది. కొన్ని కార్యాలు విధిగా రేపటికి వాయిదా వేసుకుంటారు. మీ జీవిత భాగస్వామి నుండి కూడా గౌరవాన్ని పొందుతారు. నూతన వస్త్రాభరణాలను కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు చాలా కాలంగా ఎదురుచూస్తున్న అవకాశాలు కలిసివస్తాయి. ముఖ్యమైన పనులు మందగిస్తాయి. అన్ని విషయాలలో బంధుమిత్రుల సహాయం అందుతుంది. దైవ సేవ కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 5. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఊదారంగు. ఈ దినచర్యలో ఒక చిత్రమైన వైరుధ్యం కనిపిస్తోంది. ఒకవైపు అదృష్టం మీ గడప తట్టి ఆర్థిక సుస్థిరతను అందిస్తోంది. స్థిరాస్తులు, పూర్వీకుల ఆస్తి లేదా గతంలో పెట్టుబడి పెట్టిన స్థిరమైన మూలాల నుండి అనూహ్యంగా ధనలాభం, ఆదాయ వృద్ధి ఈ రోజు మీకు ముఖ్యమైన ఊరటనిస్తుంది. ఈ ఆర్థిక పురోగతి మీ భవిష్యత్తు ప్రణాళికలకు గట్టి పునాది వేస్తోంది. పెండింగ్లో ఉన్న రుణాలను తీర్చుకోవడానికి లేదా మరొక స్థిరమైన పెట్టుబడి పెట్టడానికి ఇది సరైన సమయం. ఆర్థికంగా మీరు ఎంత స్థిరంగా ఉన్నారంటే ఈ మాంద్యం ప్రభావం మీ వ్యక్తిగత జీవనంపై పెద్దగా పడకుండా మిమ్మల్ని కాపాడుతుంది. గత కొన్నేళ్లుగా మీరు పడిన కష్టానికి, తీసుకున్న సరైన ఆర్థిక నిర్ణయాలకు లభించిన ఫలితమిది. ఈ ఆకస్మిక ధనలాభం మీ మనస్సుకు కొద్దిపాటి ప్రశాంతతను అందించినా మిగిలిన దినచర్యలో మాత్రం అనేక మానసిక ఆందోళనలు, నిరాశలు మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశం ఉంది.
ఈరోజు మీ వృత్తిపరమైన రంగంలో అడుగడుగునా నిరుత్సాహం కనిపిస్తోంది. వ్యాపారాలు, ఉద్యోగాలు రెండింటిలోనూ ఒక రకమైన స్తబ్దత, ఉత్సాహం లేమి మిమ్మల్ని వేధిస్తాయి. ఉద్యోగ రంగంలో ఎంత కష్టపడినా గుర్తింపు దొరకడం లేదనే భావన బలంగా ఉంటుంది. మీరు చేస్తున్న కృషికి తగిన ఫలితం అందకపోవచ్చు. పై అధికారుల నుండి ఆశించిన ప్రోత్సాహం లభించకపోగా మీ సహోద్యోగులలో కొందరి ప్రవర్తన మీకు తీవ్రమైన చికాకును, అసహనాన్ని కలిగిస్తాయి. వారి పనితీరులో అలసత్వం, పద్ధతిలేని విధానాలు లేదా కేవలం మీ పట్ల వారికి ఉన్న ఈర్ష్య స్వభావం కారణంగా వారు మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. ఈ రోజు మీరు ఈ అనవసరపు సున్నితమైన విషయాలపై దృష్టి సారించకుండా మీ పనిని ప్రశాంతంగా పూర్తి చేయడానికే ప్రాధాన్యత ఇవ్వాలి.
అటువంటి చిరాకు కలిగించే వ్యక్తుల నుండి ఎంత దూరంగా ఉంటే మీ మనశ్శాంతికి అంత మంచిది. వ్యాపారాలు కూడా ఈరోజు నెమ్మదిగా సాగుతాయి. మార్కెట్లో చురుకుదనం కొరవడుతుంది. కొత్త ఒప్పందాలు కుదరడం ఆలస్యం కావచ్చు. పెండింగ్లో ఉన్న లావాదేవీలు ముందుకు కదలక అదనపు ఒత్తిడిని పెంచుతాయి. ముఖ్యమైన పనులన్నీ మందగిస్తాయి. ముఖ్యంగా మీరు కొన్ని కీలకమైన పనులను తక్షణమే పూర్తి చెయ్యాలని భావించినప్పటికీ పరిస్థితులు, బాహ్య కారకాలు మీకు సహకరించకపోవడం వల్ల వాటిని విధిగా రేపటికి వాయిదా వేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ అనివార్యమైన ఆలస్యం మీకు మరింత నిరుత్సాహాన్ని ఇస్తుంది. ఈ రోజు మీరు ఎంత ప్రయత్నించినా కాలం మీ నియంత్రణలో లేదని అర్థం చేసుకోవాలి. ఈ మందగమనాన్ని ఆందోళనగా కాకుండా రేపటి కోసం శక్తిని కూడబెట్టుకునే సమయంగా భావించాలి. ప్రయాణాల విషయంలో ఈ రోజు ప్రత్యేక శ్రద్ధ అవసరం. ముఖ్యంగా దూర ప్రయాణాలను వాయిదా వేసుకోవడం చాలా మంచిది. మీరు ప్రయాణించాల్సిన కారణం ఎంత ముఖ్యమైనదైనా సరే ఈ రోజు ప్రయాణాలు మీకు అనవసరమైన ఆటంకాలను, అలసటను లేదా ఊహించని ఖర్చులను తీసుకురావచ్చు. ముఖ్యంగా ఆరోగ్యపరంగా లేదా వాహనపరంగా సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి అత్యవసరం కాని పక్షంలో దూర ప్రయాణాలకు బదులుగా మీ దృష్టిని ఇంటి వద్ద ఉండి చెయ్యగలిగే కార్యాలపై కేంద్రీకరించండి.
కుటుంబ వాతావరణంలో కూడా కొన్ని పరీక్షలు ఎదురుకావచ్చు. ఈరోజు మీ తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ చూపడం ఎంతమాత్రం మంచిది కాదు. వారి ఆరోగ్యం విషయంలో ఏదైనా చిన్నపాటి మార్పు కనిపించినా దాన్ని నిర్లక్ష్యం చెయ్యకుండా తక్షణమే వైద్య సలహా తీసుకోవాలి. వృద్ధాప్యం సహజమని భావించి వారి అవసరాలను పట్టించుకోకపోవడం లేదా సమయం లేదనే సాకుతో వారి సంరక్షణను పక్కన పెట్టడం ఈ రోజు మీకు మానసిక వేదనను కలిగిస్తుంది. వారి పట్ల మీ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడానికి కొంత సమయాన్ని కేటాయించడం అత్యవసరం. వారి ఆరోగ్యమే మీ ఇంట ప్రశాంతతకు మూలమనే విషయాన్ని గుర్తించుకోవాలి. అంతేకాక ఈ రోజు మీ సోదరులతో వివాదాలు పెరిగే అవకాశం ఉంది. గతంలో పరిష్కారం కాని ఆస్తి తగాదాలు లేదా కేవలం అహంకార సమస్యల కారణంగా చిన్న మాటలు కూడా తీవ్రమైన వాగ్వివాదాలకు దారితీయవచ్చు. ఈ వివాదాలు మీ మనశ్శాంతిని పూర్తిగా దెబ్బతీస్తాయి. కుటుంబ సంబంధాలలో ఏర్పడే ఈ వైరుధ్యం కారణంగా మీరు ఒంటరితనాన్ని అనుభవిస్తారు. ఇటువంటి పరిస్థితులలో మీరు అనవసర వాదనలకు దిగకుండా సంయమనం పాటించడం అత్యంత ముఖ్యం. మీ తరపున మీరు చెప్పదలుచుకున్న విషయాన్ని ప్రశాంతంగా చెప్పి ఆ తరువాత మౌనం వహించడం ఉత్తమ మార్గం. ఇటువంటి భావోద్వేగపూరితమైన సమయంలో బంధుమిత్రులతో కూడా చాలా జాగ్రత్తగా మెలగడం మంచిది. మీలోని నిరాశను, కోపాన్ని వారిపై చూపకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే.
పిల్లల వల్ల ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇది వారి ఆరోగ్యం వల్ల కావచ్చు లేదా వారి ఆకస్మిక ప్రవర్తనలో మార్పుల వల్ల కావచ్చు. చదువుల విషయంలో వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాలి. వారిని అర్థం చేసుకోకుండా అతిగా శిక్షించడం లేదా విమర్శించడం ఈరోజు మంచిది కాదు. వారి సమస్యలను దృష్టిలో పెట్టుకుని వారితో మృదువుగా వ్యవహరించడం ద్వారా ఈ ఇబ్బందులను చాలా వరకు తగ్గించుకోవచ్చు.
ఇన్ని రకాల మానసిక ఒత్తిళ్లు, వృత్తిపరమైన నిరుత్సాహం కారణంగా మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం తప్పనిసరి. ఆహార నియమాలు పాటించాలి. బయటి ఆహారాన్ని పూర్తిగా దూరం పెట్టడం, సమయానికి భోజనం చేయడం, తేలికపాటి ఆహారం తీసుకోవడం ద్వారా అనారోగ్య సమస్యలను నివారించవచ్చు. మీ శరీరం కూడా ఈ రోజు ఒత్తిడికి గురవుతుంది కాబట్టి శరీరానికి తగినంత విశ్రాంతిని అందించడం మరవద్దు. అయితే ఈ సంక్లిష్టమైన రోజులో మీకు కొన్ని అత్యంత సానుకూల అంశాలు కూడా ఉన్నాయి. అన్ని విషయాలలో బంధుమిత్రుల సహాయం మీకందుతుంది. మీరు ఎవరినీ సహాయం అడగకుండానే స్నేహితులు మరియు శ్రేయోభిలాషులు మీకు అండగా నిలబడతారు. ఈ సహాయం ఆర్థికంగా కావచ్చు లేదా కేవలం మానసిక మద్దతుగా కావచ్చు. ఈ మద్దతు మీకు ఈ రోజు ఎదురయ్యే ఒత్తిడిని తట్టుకోవడానికి ఒక బలమైన శక్తిగా నిలుస్తుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీరు గౌరవాన్ని పొందుతారు అనేది ఈ రోజు మీకు లభించే అత్యంత విలువైన ఆశీర్వాదం. బయటి ప్రపంచంలో ఎంత నిరాశ ఉన్నా ఇంట్లో మీ జీవిత భాగస్వామి మీకు ప్రేమ, గౌరవం అందిస్తారు. వారు మీ నిర్ణయాలను సమర్థిస్తారు, మీ కష్టాన్ని గుర్తిస్తారు. వారి నుండి లభించే ఈ భావోద్వేగం మద్దతు మీ నిస్సత్వను పోగొడుతుంది. ఈ అనుకూల వాతావరణం కారణంగానే మీరు నూతన వస్త్రాభరణాలను కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ కొనుగోలు మీ ఆర్థిక పురోగతికి సూచనగా కొద్దిపాటి ఆనందాన్ని ఇస్తుంది. మరో ముఖ్యమైన శుభవార్త ఏమిటంటే నిరుద్యోగులకు చాలా కాలంగా ఎదురుచూస్తున్న అవకాశాలు కలిసి వస్తాయి. మీరు కష్టపడి ప్రయత్నించిన ఉద్యోగానికి సంబంధించిన శుభవార్త ఈ రోజు వినవచ్చు. ఇది మీ నిరీక్షణకు, స్థిరమైన ప్రయత్నానికి లభించిన ఫలితం. ఈ కొత్త అవకాశం మీ వృత్తి జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు కావచ్చు.
ఈరోజు మీ అంతర్గత ప్రశాంతతను కాపాడుకోవడానికి మీ దృష్టిని దైవసేవ కార్యక్రమాలపై కేంద్రీకరించడం ఉత్తమం. ఆలయ సందర్శన, ధ్యానం లేదా ఏదైనా సామాజిక సేవలో పాల్గొనడం ద్వారా మీ మనస్సు తేలికపడుతుంది. ఇది మీకు ఆధ్యాత్మిక సంతృప్తిని ఇవ్వడమే కాకుండా రోజువారీ సమస్యల నుండి తాత్కాలిక ఉపశమనాన్ని ఇస్తుంది. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా మీరు పొందే ప్రశాంతత రేపటి కోసం సిద్ధమయ్యే శక్తిని అందిస్తుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 5. ఈ సంఖ్య మార్పును, స్వేచ్ఛను సూచిస్తుంది. మీ జీవితంలో ఏర్పడే అనివార్యమైన ఆలస్యాలను, సవాళ్లను సానుకూల దృక్పథంతో స్వీకరించడానికి ఈ సంఖ్య మీకు సహాయపడుతుంది.
ప్రతి సవాళ్లోనూ ఒక కొత్త అవకాశం దాగి ఉందని గుర్తుంచుకోండి. అదృష్ట రంగు ఊదా రంగు. ఈ రంగు అంతరంగం, ఆధ్యాత్మికత, వివేకాన్ని సూచిస్తుంది. మీరు ధరించే దుస్తులలో ఈ రంగును చేర్చుకోవడం లేదా మీ చుట్టూ ఈ రంగు ఉండేలా చూసుకోవడం ద్వారా మీరు ఎదుర్కొనే మానసిక చిరాకులను తగ్గించుకోవచ్చు. ఊదా రంగు ప్రశాంతతను, తెలివైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని పెంచుతుంది. మొత్తం మీద ఈ రోజు ఆర్థికంగా స్థిరత్వం లభించినప్పటికీ సామాజికంగా, వృత్తిపరంగా, శారీరకంగా అనేక ఒత్తిళ్లను ఎదుర్కోవలసిన రోజు. సహనం, సంయమనం ఈ రోజు మీ విజయ రహస్యాలు. అన్ని ప్రతికూల అంశాలను మీ జీవిత భాగస్వామి మద్దతు, దైవసేవ మరియు కుటుంబ సభ్యుల సహాయంతో అధిగమించే శక్తి మీకు లభిస్తుంది. ఈ రోజు మీకు ఎదురయ్యే ప్రతికూలతలు కేవలం తాత్కాలికం మాత్రమేనని గుర్తుంచుకోండి. నేడు మీరు పెట్టే ఓపిక రేపటి విజయానికి దారితీస్తుంది. ఈ రోజును తెలివిగా, ఆందోళన చెందకుండా గడపడం మీ చేతిలోనే ఉంది.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.